హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Purnima Venkat. శ్రీ వరసిద్ధి వినాయకుని గుడిలో కళ్యాణ మహోత్సవం జరిగిందండి. పదహారవ వార్షికోత్సవము, రాటు పూజ కళ్యాణము జరిగింది. మీరు చూడండి.
అశేష జగజ్జన మతవేదికం అశేషమైనటువంటి జగత్తంతా కూడా పుచ్చుకున్నటువంటి ఆ విఘ్నేశ్వరుని నేను భజిస్తున్నానని చెప్పి ఈ యొక్క గణపతి కళ్యాణంలో వచ్చినటువంటి ఆహుతులైనటువంటి ప్రేక్షకులందరూ కూడా ఆ విఘ్నేశ్వరుడు యొక్క కరుణా కటాక్ష వీక్షణాలు పొందాలని కోరుకుంటున్నాను. తర్వాత విఘ్నేశ్వర పూజ కార్యక్రమాన్ని నిర్వహించమని అర్చక రవి గారిని కోరుకుంటున్నాను.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. హస్తం ప్రక్షాళ్య పూజాద్రవ్యాణి చ ఫలాని చ సంప్రో
పెద్ద ఎలుగోతుందనుకోండి, దాన్ని కట్టాలంటే దాని మెడలో తాడు కట్టి గట్టిగా బలశాలి కట్టాలి. ఒక గజాన్ని కట్టాలంటే పెద్ద మావటీడు దాన్ని పట్టుకోవాలి. కానీ దేవతల్ని మనం పట్టుకోవాలంటే దేవతాహ మంత్రబద్ధాహ, దేవతలందరూ మంత్రానికి లొంగుతారట. తన్మంత్ర బ్రాహ్మణాధీన, ఆ మంత్రాలన్నీ కూడా ఋషీశ్వరుల యొక్క ఆచారం. మనం ఇరవై ఐదేళ్ళు వచ్చినా ముప్పై ఏళ్ళు వచ్చినా బొట్లో లక్షా పదివేలు రాకుండా తొంభై వేలే ఉందనుకోండి, వ్యాపారం అంతా అయిపోయింది, అది నష్టం. అలా కాకుండా లక్షకి లక్షే ఉందనుకోండి, అది క్షేమం అంటారు. సో అమ్మవారు వస్తున్నారు, ఆ అమ్మవారికి జయజయలు పలుకుతూ ఈ వివాహ వేదిక దగ్గరికి ఆహ్వానించాల్సిందిగా కోరుకుంటున్నాం. సో బోలో సిద్ధి మాతకు, బోలో బుద్ధి మాతకు. వారిద్దరు కన్యల్ని సాక్షాత్తు ఆయన విశ్వరూపుడి యొక్క బోలో గణేష్ మహారాజ్ కి, సిద్ధి బుద్ధి మాతాకు, బోలో గణేష్ మహారాజ్ కి.
ఓం అనహరం హరం గోస్తమసి నమస్తే అస్తు స్వస్తి నః శకునే అస్తు భ్రువనస్తు.
ఇక్కడ ఆ తెర ఎప్పుడు తీస్తారా అని విఘ్నేశ్వరుడు చూస్తున్నారు. ఈ తెర ఎప్పుడు తీస్తారా అని ఆ సిద్ధి బుద్ధి కన్యలిద్దరు కూడా చూస్తారు. పూర్వకాలంలో తల్లిదండ్రులు వెళ్ళి ఆ పిల్లలు చూసి ఈ యొక్క వివాహ సమయంలోనే ప్రథమ వీక్షణం వాళ్ళిద్దరు చూసుకునేవారు. ఇప్పటి కాలంలో అన్ని కూడా వాట్సాప్లో ఫోటోలు పెట్టేసుకుని మాట్లాడుకుని తర్వాత లాస్ట్లో ఏదో చూచా మాత్రంగా ఈ కళ్యాణం సమయంలో ఈ తెరసల్లో పెట్టుకుంటారు. కాకుండా ప్రథమ వీక్షణం అనేటువంటి సమయంలో ఈ యొక్క అమ్మవారికి అయ్యవారికి కూడా బోలో గణేష్ మహారాజ్ కి, బోలో సిద్ధి మాతాకు, బోలో బుద్ధి మాతాకు.
ఓం జై. అయ్యా భజంత్రి వారు.
భజంత్రి వాళ్ళు ఒకసారి కంకణం
ఓం బృహత్సామక్షత్రవృద్ధవృష్ణయం దృష్టిభౌజశుభదముగ్రవేదం ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వాదేన సకరేణ రక్షా. బృహత్సామక్షత్రవృద్ధవృష్ణయం దృష్టిభౌజశుభదముగ్రవేదం ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వాతేన సకరేణ రక్షా. రక్షాబంధనధారణ ముహూర్తః శుభముహూర్తో అస్తు. రక్షాబంధనధారణ ముహూర్త సుముహూర్తో
ఓహో
ప్రతిగృహ్ణాతు. కన్యాదానం తుభ్యమహం సంప్రదదే నమః. దేవస్య త్వా సవితు ప్రసవే అశ్వినో బాహుభ్యా.
కూడా తామర బోలో గణేష్ మహారాజ్ కి, సిద్ధి బుద్ధి మాతాకు, బోలో గణేష్ మహారాజ్ కి. అది
జై బోలో గణేష్ మహారాజ్ కే
జై జై బోలో బుద్ధి మాతాకు, బోలో సిద్ధి మాతాకు.
జై. జయ.
ఇప్పుడు స్వామివారికి అప్పటి వరకు కూడా
పశవో మేఘామః సమృద్ధ్యత.
బాబు పిడికిడి తలంబ్రాలు కొట్టమ్మా. అందరూ కూడా తమిళనాడు ఒక్కసారి అక్కడ బాబు భజంత్రులు ఒకసారి ఆపండి, భజంత్రులు ఒకసారి.
ప్రజాపతిస్త్రియం యతః.
నేను షిరిడి సాయిబాబా గుడి సీతమ్మధారలో వెళ్తే అక్కడ గోదా కళ్యాణం చేస్తారు. గోదా కళ్యాణం చేసినప్పుడు అందరూ కూడా తమిళ వాళ్ళు వచ్చారు. అక్కడ పిడికిడి తలంబ్రాలు పాట కొట్టేసరికి అందరూ కూడా చప్పట్లు కొట్టారండి. మీరందరూ కూడా స్వామివారికి మేమే తలంబ్రాలు కొట్టినట్టు మీరు కూడా చప్పట్లు కొట్టండి. స్వామి తలంబ్రాలు పాట వాయించండి, పిడికిడి తలంబ్రాలు పెళ్లి కూతురు.
ఓం ప్రజాపతిస్త్రియం యతః ముష్కయోరధాత్సమో కామస్య తృప్తిమానందం తస్య ఆగ్నేభర్గేణ ఆనందః ముష్కయోర్నిహితస్సమః తత్వే ఘటాపతిర్యామి దక్షిణానాం ప్రతిగృహే మనసత్యం సమాగోజం వాచ సత్యమసేతే పశూనాం రూపం అభిశ్రేయస్యదాం ప్రజాహవత్యా.
వారి తాళానికి అనుగుణంగా కొట్టండి గట్టిగా.
స్వామివారికి మంచి చామంతి పూలు, మల్లెలు, విరజాజులు, గులాబీలు, అలాగే చెమికి దండలు అన్నీ కూడా స్వామివారికి అలంకరణ చేస్తారు. ఈ యొక్క అద్భుతమైన.
అహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్వపారే సర్వాణి రూపాణి విచిత్య ధీరః నామాని కృత్వా ఆభేవాదముదితా. ఓం అగ్నిర్న పాదకృత్తికాః నక్షత్రం దేవమంత్రికం ఇదమా స్వాభువనాని సంయదా సకృత్తికాభిర్వశం వసానః అగ్నిర్నో దేవస్య విదే దధాతు. ధన్యవాదవ్యోసానీతి ఏకదా బ్రహ్మణ ఉపహరతే ఏకదైవ యజమాన.